అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to A V news. Telangana విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని పర్వతగిరి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు చీమల భిక్షపతి ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో యువ మోర్చా మండల అధ్యక్షులు గొల్లపల్లి సంతోష్ కుమార్, మండల వివిధ మోర్చా అధ్యక్షులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు, పెద్ద మొత్తంలో ప్రజలు పాల్గొన్నారు.
రాష్ట్ర విమోచన దినోత్సవం సందర్భంగా అదేవిధంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఇలా పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క పండ్ల పంపిణీ కార్యక్రమం, అదే అదేవిధంగా మన జాతీయ జెండా కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దానికి వచ్చేసిన మన మండల పార్టీ అధ్యక్షులు చీమల భిక్షపతి గారు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు సంతోష్ గారు, అదేవిధంగా మండల ఉపాధ్యక్షులు, అదేవిధంగా అదేవిధంగా అన్ని రకాల వర్గాల ప్రజలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఇవాళ రాష్ట్రాన్ని సాధించుకోవడం మన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి మన యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఇవాళ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో మనం సాధించుకోవడం జరిగింది. అనేక మంది త్యాగాల ఫలితమే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మన మోదీ గారి బర్త్డే ఇవాళ మీ అందరికీ తెలుసు. మన దేశంలోనే ఇవాళ అత్యున్నత స్థాయికి తీసుకొచ్చిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మీ అందరికీ తెలుసు. ఎవరికి ఓటేసుకున్నా వేయకున్నా మోడీకి ఓటేద్దాం అనే పరిస్థితి తీసుకొచ్చింది. ఇవాళ రాష్ట్రం దేశంలో మోదీ ఉంటే సరిపోతుంది అనే కాడికి తీసుకుపోయిందంటే ఆయన పరిపాలన ఎట్లా ఉందో మీ అందరికీ తెలుసు. ఇవాళ రాష్ట్రంలో కూడా ఇవాళ మోదీ బీజేపీ పరిపాలన చేస్తేనే బాగుంటుంది, నిజాయితీ గల పార్టీ అనేది ఇవాళ దేశంలో నూట నలభై కోట్ల మందికి అర్థమైన పరిస్థితి. ఇవాళ ప్రపంచం ప్రపంచంలో ఎక్కడ లేని భిన్నత్వం ఇక్కడ భారతదేశంలో ఉంటుంది. కులాలు కానీ మతాలు కానీ అనేక సంబంధ వర్గాలతోటి కూడుకున్న ఈ భారతదేశంలో ఇవాళ మోదీ ఒక మామూలు వ్యక్తి, ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఇవాళ దేశానికి పన్నెండు సంవత్సరాలు పరిపాలన చేస్తానంటే ఆయన నిబద్ధత ఎంత ఈ దేశానికి అవసరం మీ అందరు గ్రహించాలి. ఇవాళ ఈ రాష్ట్రంలో చిన్న చిన్న తప్పిదాలతోటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక నలభై యాభై సంవత్సరాలు పరిపాలించి అభివృద్ధి ఏమాత్రం కనిపించలే. ఇవాళ మోదీ గారిది కనపడుతుంది గ్రామాలలో. మీ రేషన్ షాపులలో బియ్యం ఇచ్చేది మోదీ గారే. ఇవాళ కరెంటు వీధి లైట్లు బుగ్గలు ఇచ్చేది కూడా మోదీ గారే. ప్రతి సీసీ రోడ్డు కానీ, మీ ఊళ్ళో శ్మశాన వాటిక కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ఇవాళ ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే ప్రతి సంక్షేమ కార్యక్రమం ఇవాళ ఇళ్లల్లో కూడా మోదీ గారి పాత్ర ఉన్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదు, మోదీ గారే ఇవాళ ఇళ్లలో కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమంలో కూడా మోదీ గారు ఉన్నారు. దయచేసి ఇక్కడ బలంగా పార్టీ కనపడతలే అని కాదు, ఏ యువకుని తట్టినా బీజేపీ అంటాడు, ఏ మహిళని తట్టినా కూడా బీజేపీ అంటారు. అందరికి ఉంది, కానీ కొన్ని నాకు ఇల్లు వస్తుందో లేకపోతే నా బీజం బియ్యం కార్డు తీసేస్తారా అని కొన్ని కొన్ని చిన్న చిన్న భయాలతోటి ఇవాళ ఇంకా బయటికి రాని పరిస్థితి ఉంది. కానీ ఓటింగ్ కాడికి వచ్చేరకు ఇవాళ బీజేపీ రాష్ట్రం దేశంలోనే మూడు వందల నలభై నాలుగు సీట్లతోటి ఇవాళ ప్రధానమంత్రి ఇవాళ ఏలుతున్న పరిస్థితి. దయచేసి మనం అందరూ కోరుకునేది ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఏదైనా కూడా ఇవాళ బీజేపీ తోటే ఇది సాధ్యం. ఒక నిజాయితీ గల పార్టీ, ఒక నిబద్ధత గల పార్టీ. ఇవాళ మోదీ గారికి ఏ కుటుంబ ఆలోచన లేదు, ఏ ఎలాంటి నాకు ఆర్థికంగా ఎన్కేసుకోవాలని అనేది ఉండదు. ఒక దేశ ప్రజల కోసమే ఇలా అమెరికా లాంటి దేశాన్నే కాళ్ళ కాడికి తీసుకొచ్చిన పరిస్థితి ఇవాళ మన నరేంద్ర మోదీ. ఇలా అమెరికానే ప్రపంచాన్ని శాసిస్తే అదే అమెరికాను మోదీ శాసిస్తున్నాడు. వాళ్ళు పెట్టిన పన్నులు యాభై శాతం పెంచితే ఆయన ఎట్లా పెంచుతాడని ఇవాళ అనేక దేశాలను ఒక సమిష్టికి తీసుకొచ్చి అదే అమెరికాను మోదీ చెప్పే విధంగా మళ్ళీ తగ్గించే విధంగా తీసుకొచ్చిన పరిస్థితి.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.